హలో అండి, welcome to my channel happy homemaker. ఈ వీడియో ఏంటంటే మేము సంక్రాంతికి మా ఇంటికి వెళ్తున్నప్పుడు లగేజ్ ప్యాక్ చేసేటప్పుడు షూట్ చేసిన వీడియో ఇది. ఈ ఇయర్ సంక్రాంతి అనేది మాకు చాలా స్పెషల్. ఎందుకంటే మ్యారేజ్ అయిన 5 ఇయర్స్కి మా హస్బెండ్కి అయితే లీవ్ ఇచ్చారు సంక్రాంతికి. అంటే ఆయన పెట్టుకున్నారు. లీవ్ శాంక్షన్ అయిందని చెప్పేసి మేమైతే చాలా హ్యాపీగా లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాం. సరే ఆయన డ్యూటీ నుండి వచ్చిన తర్వాత ఊరికి స్టార్ట్ అవుదాం అనే లోపే స్టేషన్లో పర్మిషన్ ఇవ్వలేదనేసి చెప్పారు. ఇంకా చేసేదేం లేక పోన్లే ఎంత లేదైనా కానీ ఒక 2 డేస్ అయితే ఖచ్చితంగా ఉంటారు కదా అనే ఉద్దేశంతో నేను ఇంకా ప్యాక్ చేసిన లగేజ్ అయితే అలాగే ఉంచేసాను. ఎలాగో 10 to 15 days పడుతుందనేసి నేను ఇల్లంతా మొత్తం డీప్ క్లీన్ చేసుకుని గ్రాసరీ అది ఏమి అంటే ఇప్పుడు మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు గ్రాసరీ అది స్టోర్ చేసుకుంటే వచ్చేలోపు ఖచ్చితంగా పాడైపోతాయి అవి. సో నేనేంటంటే మ్యాక్సిమం గ్రాసరీ అది ఏమి తీసుకోలేదు. మేము ఉండేది రెంట్ హౌస్ కాబట్టి మ్యాక్సిమం మాకు అంత పెద్ద ఫర్నిచర్ కానీ పెద్ద పెద్ద సామాన్లు కానీ అలాంటివి ఏమి ఉండవు. మినిమం నీడ్సే ఉంటాయి మా ఇంట్లో. ఇదేంటంటే కుక్కర్ అది కబోర్డ్స్లో ఉంచితే బూజు పట్టేస్తుంది, అందుకే అక్కడ బయట ఉంచాను. సో పూజా రూమ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. మొత్తం యూస్ చేసిన క్లాత్స్ అన్నీ నీట్గా వాష్ చేసేసి నీట్గా కబోర్డ్లో సర్దేశాను. అంటే మనం ఊరికి వెళ్ళేటప్పుడు ఇంటిని ఎంత నీట్గా ఉంచుకొని వెళ్తే మళ్ళీ వచ్చిన తర్వాత మనకి పని అనేది అంత ఈజీగా ఉంటుంది. అదే మనం ఊరికి బయలుదేరేటప్పుడే ఇల్లంతా గజిబిజిగా ఉంచుకుంటే మళ్ళీ వచ్చిన తర్వాత మనకు ఆల్రెడీ అమ్మాళ్ళ ఇంటికి వచ్చామంటే ఎలాగో కొంచెం రిలాక్స్ అయ్యే ఉంటాం. ఇక్కడ చూడండి మొత్తం ఫ్రిడ్జ్ అంతా కూడా డీప్ క్లీన్ చేశానంటే ఈయన కూడా ఉండరు కదా అనే ఉద్దేశంతో మొత్తం మ్యాట్లు మొత్తం అంతా ఇల్లంతా డీప్ క్లీన్ చేసేసుకున్నాం. మళ్ళీ ఏంటంటే ఈయనకి స్టేషన్లో పర్మిషన్ ఇవ్వలేదు. సో అవన్నీ ఆయన సెట్ చేసుకుంటారులే ఇంకా ఉంటే కనుక అనే ఉద్దేశంతో అవి అలానే ఉంచేసాను. సో ఇక్కడైతే మా కజిన్ అయితే విజయవాడ వెళ్ళారంట. సో రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంకా మమ్మల్ని తీసుకెళ్తానంటే వెయిట్ చేస్తున్నాం. నైట్ 12 అయ్యింది అనుకుంటా. పిల్లలేమో త్వరగా ఇంటికి వెళ్దాం, త్వరగా ఇంటికి వెళ్దాం, అమ్మ ఇంటికి వెళ్దాం అనేసి ఇంకా అలా గొడవ చేస్తూ గోల చేస్తూ వాళ్ళ నాన్నని బయటకు తీసుకెళ్ళమని కనీసం ఒక్క నిమిషం కూడా పడుకోలేదు. పడుకుంటారా మావయ్య వచ్చిన తర్వాత వెళ్దాంలే అని ఎంత చెప్పినా సరే వినలేదు. మా పెద్దోడికైతే బాగా ఇంట్రెస్ట్ ఇక్కడ ఆడుకోవడం అదినా. సో ఆ తమ్ముడు వచ్చేసరికి అయితే 3 ఎంత అయ్యింది. అప్పటి వరకు వీళ్ళు అలా హడావడి చేస్తూ ఆడుతూనే ఉన్నారు. ఇంకా హ్యాపీగా అందరం కలిసి వెళ్దాం అనుకునే లోపే మళ్ళీ ఈయనకి లీవ్ అయితే శాంక్షన్ చేయలేదు సంక్రాంతి టైం కాబట్టి. సో ఎలాగో మా తమ్ముడు ఉన్నాడు కదా అనేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం. నియర్లీ 2 అవర్స్ అయితే పట్టింది. ఇంటికి వచ్చేసరికి 5 అయిపోయింది. పిల్లలు ఇంకా కారులో కొద్దిసేపు అలా ఆడి తర్వాత అయితే పడుకున్నారు. ఇదేంటంటే ఇంకా రాలేదన్నమాట మా తమ్ముడు. సో వచ్చిన తర్వాత ఇంకా మా హస్బెండ్ అయితే లగేజ్ అంతా కారులో పెట్టేశారు.
తర్వాత ఇంకా మేము స్టార్ట్ అయ్యాం. మా పిల్లల కంటే ఇంకా ఎక్కడ లేని సంతోషం అన్నమాట. ఇంకా ఊరంటే ఊరంటే పిల్లలు ఎవరైనా హ్యాపీగానే ఫీల్ అవుతారు కదా. ఇక్కడ మా చిన్నోడైతే ఏంటి నాన్న రాలేదేంటి, నాన్న రాలేదేంటి అని అడుగుతూనే ఉన్నాడు. ఇంకా తర్వాత చాలా ఎక్సైట్ అయిపోయాడు. కారు అంటేనే చాలు వీళ్ళకి చాలా ఎక్సైట్మెంటు. నాకేమో కారు కన్నా నడిచి వెళ్ళడమే బెటర్ అనిపిస్తుంది. అంటే నాకు బేసిక్గా కారు కానీ ఆ స్మెల్ కానీ అస్సలు పడదు. ఎప్పుడు ఊరు వస్తుందా అన్నట్టుగానే ఉంటుంది ఆ పరిస్థితి కారు ఎక్కిన తర్వాత. అదేంటంటే ఎవరికైతే ఆ ఇబ్బంది ఉంటుందో వాళ్ళకే అర్థమవుతుంది. కార్ని ఎంజాయ్ చేసే వాళ్ళకి ఎంత మంచిగా ఉంటుందో, అది పడని వాళ్ళకి అంత భయంకరంగా ఉంటుంది అనమాట జర్నీ అనేది. సో మా పిల్లలైతే జర్నీలో ఇంకా అలా మాట్లాడుతూనే ఉన్నారు వాళ్ళ మావయ్యతోనూ. కొంచెం ఎర్లీగా బస్కి వెళ్దామన్నా కానీ అప్పుడే పిల్లలందరికీ హాలిడేస్ ఇచ్చారు కాబట్టి మా ఊరికి ఏంటంటే రాజమండ్రి టు అన్నవరం బుకింగ్స్ ఉండవన్నారు, వైజాగ్కి బుక్ చేసుకోవాలన్నారు. సో అందుకే మేమైతే ఇంకేదో ఒకలా తమ్ముడు వస్తున్నాడు కదా అనే ఉద్దేశం కార్లో వచ్చాం. ఇంటికి వచ్చేసరికి అయితే 5 అయింది టైం.